ఓ మునులారా, మీకు ఒక కథ చెప్తాను. పూర్వము ఉలకముఖుడైన రాజు ఉన్నట్ట. ఆ రాజుగారి భార్య చాలా సౌందర్యవతి. ఆవిడ వాళ్ళిద్దరూ కూడా ప్రతిరోజు కూడా గుడికి వెళ్తూ చక్కగా పూజా పురస్కారాలు చేస్తూ పేదలకి అన్నదానం చేస్తూ చాలా ఇదిగా ఉండేవారట. అలాగే ఒక రోజున ఈ భద్రశిలా నదీ తీరమున ఈ ఉల్కముఖుడు దంపతులు ఇద్దరూ కూడా ఈ రమా సత్యనారాయణ స్వామి వారి పూజ చేస్తున్నారు. అప్పుడు ఈ రమా సత్యనారాయణ స్వామి వారి ఆ నదీ ప్రవాహం దగ్గర ఈ పూజ చేస్తుండగా ఆ నదిలో వెళుతున్న ఒక కోమటి ఆయన, సాధువు అతని పేరు, ఆ కోమటి ఆయన కూడా ఆ నదిలో వెళుతూ, ఏమిటి ఇక్కడ ఏదో పూజా కార్యక్రమం ఘనంగా జరుగుతోంది, ఇంతమంది జనం ఉన్నారు ఏంటి అని ఆ కోమటి ఆయన ఆ పడవని ఆ ఒడ్డుకు పట్టించి ఆ ఒడ్డులో నుంచి దిగి పడవ దిగి రాజుగారిని అడుగుతున్నట్ట, రాజా మీరు చేస్తున్న ఈ వ్రతం ఏమిటి, ఎందువల్ల చేస్తున్నారు, దీనివల్ల ఫలితం ఏమిటని అడిగారట. అప్పుడు రాజుగారు చెప్తున్నారు, నాయనా మాకు సంతానం లేదు, ఆ సంతానం కొరకు మేమేమో ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తున్నామని చెప్పాట ఆ సాధువు. అప్పుడు ఆ సాధువు కూడా అక్కడే ఉండి చక్కగా పూజా కార్యక్రమం అంతా చూసి ఆ కథ కూడా విని ప్రసాదం పుచ్చుకుని రాజుగారి దగ్గర సెలవు తీసుకుని ఆయన వెళ్ళి భార్యతో చెప్పాట, నేను అలా ఉలకముక్కునే రాజ్యానికి వెళ్ళాను, ఆ రాజ్యంలో రాజుగారు ఒక వ్రతం చేస్తున్నారు, సత్యనారాయణ స్వామి వ్రతము, ఆ వ్రతం చేస్తే గనక సంతానం కలుగుతుందని చెప్పారట. అప్పుడు ఈ సాధువు ఈ కోమటాయన ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా మనకి ఎలాగో సంతానం లేదు కదా, మనకు సంతానం కలిగితే మనం కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేద్దాము అని చెప్పి ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా మొక్కుకున్నారట సత్యనారాయణ స్వామి వారికి. ఎప్పుడైతే ఈ సత్యనారాయణ స్వామి వారిని మొక్కుకున్నారో మొక్కు తీర్చిన చక్కగా ఒక పండంటి ఆడపిల్లని కన్నది ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా. సరే, ఎప్పుడైతే కన్నారో ఆ కన్నవారికి కళావతి అని పేరు పెట్టారట ఆ పిల్లకి. చాలా అల్లారు ముద్దుగా పెరుగుతోంది ఆ ఇంట్లో. చక్కగా ఎంత వయసుకు వచ్చింది ఆ పిల్ల. అప్పుడు భార్య ఒకసారి గుర్తు చేసింది, అయినా మనము ఈ పిల్ల సంతానం కలిగితే గనక ఆ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తా అన్నాము కదా, మనం వ్రతం చేస్తామని అన్నారు.
ఆ సాధువు ఏం చేశారే అంటే, ఇప్పుడు ఎందుకే అమ్మాయి పెళ్లి వివాహంలో సమయంలో చేద్దాము అని చెప్పి భార్యకి సమాధానం పలికి వెళ్ళిపోయాట. అలా కొంతకాలానికి ఆమెకి పెళ్లి వయసు రాగానే ఒక దూతను పంపించి ఆ దూతని పెళ్లి సంబంధ విగ్రహం పంపించాట ఆ సాధువు. అప్పుడు తర్వాత కొంతకాలానికి అతను దూత తిరిగి ఒక మంచి వరుణ్ణి తీసుకువచ్చి కళావతికి ఇచ్చి పెళ్లి చేశారట. పెళ్లి చేశారు, బాగానే పెళ్లి చేశారు, అంతా అయిపోయింది. ఈ పెళ్లి వివాహ సమయంలో ఆ హడావుల్లో పెళ్లి అంతా పూర్తి చేశారే కానీ ఈ సత్యనారాయణ స్వామి వ్రతం మర్చిపోయి వాళ్ళిద్దరూ కూడా పెళ్లి చేయటం మానేశారట. అలా ఎప్పుడైతే మానేశారో ఆ వ్రతాన్ని, అప్పుడు స్వామివారు చాలా కోపించారట. నువ్వు ఎప్పుడో సంతానం కలిగితే పెళ్లి చేస్తానన్నాడు, పెళ్లి చేసిన వెంటనే ఏమో వ్రతం చేస్తా అన్నాడు, ఈ ఏమీ కూడా చేయలేదు అని చెప్పి ఆ సత్యనారాయణ స్వామి వారి వీళ్ళిద్దరికీ కూడా దారుణమైన కఠినమైన శిక్ష విధించాట సత్యనారాయణ స్వామి వారు. ఈ లోపల ఈ వ్యాపార దక్షుడైన ఈ కోటైన అల్లుడు ఇద్దరూ కూడా వాళ్ళు వ్యాపార దక్షిణ గురించి అన్ని చోట్ల చక్కగా అన్నీ చూసుకుని వ్యాపారానికి బయలుదేరి వెళ్ళారట. ఇలా రాజభటులు అలా వ్యాపారానికి వెళ్ళిన తర్వాత ఆ రాజ్యంలో దొంగలు పడ్డారట. దొంగలు పడి ఈ దగ్గర ఉన్న దొంగలన్నీ దోచుకుని ఈ వైశ్యుల దగ్గర వచ్చి ఆ ధనమంతా గుమ్మరించి పారిపోయారట. అప్పుడు భటులు వచ్చి వీళ్ళే దొంగలు, ఈ అల్లు వీళ్ళిద్దరే దొంగలని చెప్పి మామ అల్లుని ఇద్దరినీ కూడా చెరసాల్లో బంధించి వేశారట రాజుగారు. రాజభటులు, మహారాజా, ధనంతో కూడా దొంగల్ని పట్టుకొచ్చాము, వీరిని తగిన విధంగా శిక్షించండి అని చెప్పి భటులు వీరిని ఆక్షేపించారు. వీరి చెరసాల్లో బంధించండి అని చెప్పారు. వాళ్ళిద్దరూ కూడా ఎంత ముట్టుకుంటున్నా కూడా వాళ్ళని విడిచిపెట్టలేదు. కానీ దొంగతనం ఎవరు చేశారు? ఎవరు చేయలేదు. కానీ ఆ నెపం మాత్రం వీళ్ళిద్దరి మీద పడింది. భక్తులు తీవ్ర మనోవేదంతో ఎప్పుడైతే చెరసాల్లో వేశారో ఈ చెరసాల్లో మగ్గుతూ ఆ మామ అల్లుళ్ళు ఇద్దరు కూడా ఆరోగ్యం పాడైపోయిందిట. రోగస్తులయ్యారు. తినడానికి తిండి లేక ఇంటికి తిరిగి భిక్షం ఎత్తుకుని తిరగసాగారు. ఎప్పుడైతే కనుక వాళ్ళు చెరసాల్లో పడేశారో వీళ్ళు ఆ తల్లి కూతురు ఇద్దరూ కూడా పాపం ఇంచుకున్న ఇల్లు పోయిందిట. కట్టుకున్న భర్త ఏమో చెరసాల్లో పడ్డాడు. ఇంట్లో ఉన్న ధనం కాస్త దొంగలు ఎత్తుకెళ్ళిపోయారు. ఈ తల్లి కూతురికి ఇద్దరికి ఏం చేయాలో తిరగక ఇంటింటికి భిక్ష పెట్టుకుని తిరుగుతున్నారు.
అలాగా ప్రసాదాన్ని ఎప్పుడైతే ఇంటింటికి తిరుగుతున్నారో ఒక ఇంట్లో రమా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తున్నారట. ఆ వ్రతం అంతా అక్కడే ఉండి ఆ కూతురు విని, కథ విని, పూజ చూసి ప్రసాదం తీసుకుని తల్లికి కాస్త ఇంటికి పట్టుకొచ్చిందిట. అప్పుడు తల్లిగారు అడుగుతున్నారు, అమ్మా ఇంత లేటుకు కారణం ఏంటంటే, అప్పుడు ఆవిడ చెప్పింది, ఒకరింట్లో ఏదో సత్యనారాయణ స్వామి వారి వ్రతంగా, ఆ వ్రతం చేస్తే కష్టాలన్నీ పోతాయట, అందుకని అక్కడే ఉండి ప్రసాదం తీసుకొచ్చాను, నువ్వు కూడా తినని పెట్టిందిట తల్లికి. అప్పుడు తల్లికి గుర్తొచ్చిందిట, నువ్వు పుడితే మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాననుకున్నాము, కానీ చేయలేకపోయాము, కనుకే మనకి ఇన్ని కష్టాలు వచ్చి పడ్డాయని చెప్పి మనసులో తలుచుకుని వాళ్ళిద్దరూ కూడా సరేనమ్మా మనం రేపే చేద్దాం ఈ రమా సత్యనారాయణ స్వామి వ్రతం అని వాళ్ళందరూ కూడా భిక్ష వెతుకుని బయలుదేరారట.
ఆడు పడుకోడాలుగా.
రోజు కన్నా ఎక్కువ ధనం వచ్చిందట వాళ్ళకు కూడా.
ఆడికి వదిలేయండి, ఆడికి ఆడే పడుకుంటాడు.
అలా ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళు కూడా తీసుకువచ్చి వాళ్ళందరి భక్తి శ్రద్ధలతో శుభ్రంగా పూజ చేశారట. ఎప్పుడైతే పూజ చేశారో వాళ్ళ తప్పు క్షమించమని ఎప్పుడైతే కోరుకున్నారో సత్యనారాయణ స్వామి వారు వాళ్ళని అనుగ్రహించి తథాస్తు అని చెప్పి మాయమైపోయారట.
పిన్నోళ్ళు పిన్నోళ్ళు సరే వదిలేయండి,
అప్పుడు వర్తకుల మధ్యలో కల్లో కనిపించి, నాయనా నువ్వు బంధించవేసిన ఇద్దరూ కూడా నిరపరాధులు, వాళ్ళకి ఎలాంటి ఇది తెలియదు, కనుక నువ్వు వెంటనే వాళ్ళని విడిచిపెట్టుము అని చెప్పి ఆజ్ఞాపించారట సత్యనారాయణ స్వామి వారు రాజుగారి కలలో.
వదిలేయండి అండి.
ఎప్పుడైతే కల్లో కనిపించి చెప్పారో అప్పుడు మళ్ళీ మరుసటి రోజు సభ చేయించి వాళ్ళిద్దరినీ కూడా క్షౌరాదకులు చేయించి వాళ్ళ దగ్గరని తీసుకొచ్చి, నైనా మీరు దైవ ప్రాప్తం చేత అంటే దైవ శాపం చేత ఇలా జరిగింది కనుక నా తప్పేం లేదు, మమ్మల్ని క్షమించండి, మీ డబ్బు మీరు తీసుకెళ్ళండి, రెట్టింపు ధనం ఇస్తానని చెప్పి వాళ్ళని ధనం ఇచ్చి డబ్బు ఇచ్చి బట్టలు ఇచ్చి వాళ్ళని వాళ్ళ ఊరికి సాగనంపారట ఆ రాజుగారు. ఇలా ఎప్పుడైతే చంద్రకేతు మహారాజు వారిద్దరినీ కూడా సకల మర్యాదలతో సత్కరించి పేద వీరిని ఇంటికి పోవచ్చు అని చెప్పాడు. వర్తకుల ఆనందానికి అవధులు లేకుండా చక్కగా ఆ ఇంటికి బయలుదేరి వెళుతున్నారు. ఇది తృతీయోధ్యాయ సమాప్త. హరి ఓం. ఏకదేవేదమానాస్తదోద్ధదాతి. ఓం నమః పార్వతీపతే హర హర మహాదేవ హర గోవింద.
రమా సత్యనారాయణ స్వామి నమో నమః. ఈశాన సర్వజ్ఞాన అందరికీ చూపించమ్మా. ఓం గణానాం త్వా నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. మళ్ళీ అక్షంతలు ఆ వెనకాల పెట్టేయండి. మళ్ళీ అడిగి తీసుకుంది కదా. అక్షంతలు పుష్పాలు తీసుకోండి.